హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చూస్తున్నారా మా అమ్మ వాళ్ళ ఇల్లు? చక్కగా మార్నింగ్ అయితే అండి పక్షులతో గుడ్ మార్నింగ్ పలుకుతూ ఉంటాయి, అంత గ్రీనరీగా ఉంటుంది. ఎంతైనా అమ్మాలిల్లు అమ్మాలిల్లే కదండి. నేను లేచేసరికి మా నాన్నగారు భీమిలి వెళ్ళి చేపలు తీసుకొచ్చారు. మా అమ్మ పొయ్యి అంటించేసి కర్రలు పొయ్యి చక్కగా వండేస్తుందండి. ఎంత బాగుంటుందో అమ్మ వాళ్ళ ఇల్లు. అదిగోండి, చూస్తుండగానే ఉల్లిపాయలు వేగిపోయినాయి, టమాటాలు కూడా వేసేసింది అమ్మ. ఉప్పు కారం పసుపులను శుభ్రంగా ఊరబెట్టి ఉంచింది అమ్మ. నేను వండాను అనుకోండి, శుభ్రం గరిటెట్టి కెలికేసి ఆ ఒట్టి ఎముకలే ఉంచుతూ ఉంటానన్నమాట. నాకైతే వండడం రాదు చేపల కూర. మా అమ్మ చేస్తుంది చేపల కూర, చాలా బాగుంటుందండి. ముఖ్యంగా కర్రల పొయ్యి మీద వండితే ఏ వంటైనా సరే అద్భుతంగా అమోఘంగానే ఉంటుంది. మీకు తెలుస్తుందా నిజంగానే కర్రల పొయ్యి మీద వండిన వంట బాగుంటుందని? అది బిర్యానీ అయినా ఇంక్లూడింగ్ చారైనా చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి, చింతపండు చారు చేసేసింది ఆ పులుసు అందులో వేయడానికి. అమ్మ చేతితో చేసిన వంట చాలా బాగుంటుంది కదండి. చిన్నప్పటి నుంచి తింటూ ఉంటాం కదా ఆ వంట. మేము చేపల పులుసులో వంకాయలు, బెండకాయలు, తర్వాత ముల్లంగి అవన్నీ వేసుకుంటామండి, చాలా బాగుంటుంది. ఆఖరిలో కరివేపాకు, మా చెట్టు కరివేపాకు వేసి ఫైనల్ టచ్ ఇచ్చేసిందండి. సూపర్.